Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కన్న కొడుకు అనే కథ చెప్పుకుందాం. మేవార్ రాజ్యాన్ని సంగ్రామసింగు పరిపాలిస్తున్న సమయం. రాణాకు నమ్మిన బంటు వనవీరుడు. వనవీరుణ్ణి రాణా నమ్మి ఉండడం మాత్రమే కాదు, ప్రాణ సమానమైన రాజ్యాంగ విషయాలన్నీ వనవీరుడికి అప్పగించి వేశాడు. పైగా వాణ్ణి ప్రధానమంత్రిగా చేశాడు. వనవీరుడు పేదరాలైన ఒక దాది కొడుకు. ఆస్థానంలో పుట్టి పెరిగిన వాడు కనుక గుట్టుమట్టులన్నీ ఇట్టే తెలుసుకోగలడు. బై పైగా రాజకుటుంబంలో తలలో నాలుకగా మసులుకోవడం చేత రాణా ఇష్టులలో ముఖ్యుడయ్యాడు. ముఖ్యుడు కావడం వరకు బానే ఉంది. కానీ మొదటి నుంచి వనవీరుడు దురుద్దేశాలతోనే ఉంటూ వచ్చాడు. సంగ్రామసింగుకు వృద్ధాప్యం వచ్చింది. ఇంకెంతకాలం జీవిస్తాడు? ఎలా అయినా ఈ రాజ్యం మనం కాజేయాలి అనే సంకల్పం చిన్ననాటి నుంచి వనవీరుని హృదయంలో మొలకెత్తుతూనే ఉంది. రాణా తనను నమ్మటం, నమ్మి ప్రధానమంత్రిగా చేయడం, ఈ ఘట్టాలన్నీ నిమ్మకు నీరు పోసినట్టు వనవీరుడి సంకల్పానికి బలం చేకూర్చాయి. తనకు కాలం సమీపించిందని గ్రహించిన రాణా వనవీరుణ్ణి చేరబిలిచాడు. వనవీర్, ఇంతవరకు నువ్వు నాకు చేదోడు వాదోడుగా ఉన్నావు. ఇంతటితో పని తీరలేదు. నీ వల్ల నా కుటుంబానికి జరగవలసిన ఉపకృతి అంతా ఇక ముందు జరగాల్సి ఉంది. ఇదిగో నా చిన్నారి ఉదయ్ సింగ్ని నీ చేతుల్లో పెడుతున్నాను. వీడికి సమస్తం నువ్వే. ఈ ఆరేళ్ల ఈ నిసుగుని ఎలా కాపాడుకుంటావో అంటూ బిడ్డని అప్పగించి రాజు కన్నుమూశాడు. కోటలో పాగా వేసినందుకు వనవీరుడు ఉప్పొంగిపోయాడు. రాణా గతించినప్పటి నుంచి వనవీరుడే ఉదయ్ సింగ్కు రక్షకుడయ్యాడు. అయితే రక్షకుడైన క్షణం నుంచి వనవీరుడు ఆకాశానికి నిచ్చెనలు వేయసాగాడు. ఏ నాటికైనా మేవార్కు తనే రాజు కావాలని ఆకాంక్ష. ఈ కాంక్ష నెరవేరేందుకు వనవీరుడు ఎన్నో వ్యూహాలు పన్నాడు. పాలు తాగే పసిపాపడు ఉదయ్ సింగుకేం తెలుసు ఈ మంత్రాంగం అంతా. ఉదయ్ సింగ్ ఒక దాది పోషణలో ఉంటూ వచ్చాడు. ఆ దాది పేరు పన్నా. పన్నా ఒక రాజపుత్ర వనిత. మేవార్ ప్రభువుల ఉప్పుతిని పెరిగింది. అందుచేత ఆమెకు రాణా కుటుంబం అంటే వల్లమాలిన అభిమానం. అందులోనూ ఉదయ్ సింగ్ పైన ఆమెకు పంచప్రాణాలున్నాయి. ఇందుకు ఒక కారణం ఉంది. పన్నాకు కడుపున పుట్టిన కొడుకు చిన్నరాణా ఉదయ్ సింగ్ ఒకే ఈడు వాళ్ళు. కొడుకుతో పాటు ఉదయ్ సింగ్ కూడా పాలిచ్చి పెంచుకుంటుంది ఆమె. కాలం అంతా బాగానే సాగిపోతుంది. అయితే పిన్నవాడైన ఉదయ్ సింగ్ ఉండగా తన కోరిక నెరవేరడానికి అవకాశం లేదనుకున్నాడు వనవీరుడు.
పసివాణ్ణి హతమార్చడానికి నిశ్చయం చేసుకున్నాడు. ఇది రెండో కంటి వాడికి తెలియకూడదు. అందుకని తన చేతులతో తనే వాడిని ఖండించడానికి రహస్యమైన ఏర్పాటు ఆలోచించాడు. అటువంటి గుట్టును వెల్లడించడానికి తగిన నమ్మకస్తుడు ఒక్కడే ఉన్నాడు. వాడే వారి అనే పనివాడు. వారికి చెప్పి పెట్టాడు వనవీరుడు, ఉదయ్ సింగ్ నిద్రపోయేటప్పుడు తగిన సమయం చూసి చెప్పమని. సరే అన్నాడు వారి. అయితే అధికారి మాట కాదనలేక సరే అన్నాడే కాని ఆ క్షణం నుంచి ఆలోచనలో పడ్డాడు వాడు. మేవార్ కుటుంబానికి హితవు కోరే వారికి గుండె బెదురు పట్టుకుంది. రాజకుటుంబానికి అటువంటి విపత్తు సంభవించడమేమిటి? ఈ అకార్యంలో నేను నియమించబడ్డమేమిటి అని తీవ్రమైన జిజ్ఞాస కలిగింది. వనవీరుడికి దుష్టచింత కలిగినప్పటి నుంచి రాజపుత్రుని ఉనికి ఉద్యానభవనంలోని ఉద్యానవనంలోని దివ్యభవనంలో ఏర్పాటు చేశాడు. ఇలా చేయడంతో తన సంకల్పం సుకరంగా నెరవేర్చుకోవచ్చని అతని నమ్మకం. ఒక అమావాస్య రాత్రి వారి ఆ దివ్య భవనంలోకి వెళ్ళాడు. పన్నా ఎదుట నిలబడ్డాడు. నిలబడ్డాడే కాని నిలువునా కంపించిపోతున్నాడు. అప్పుడే పన్నా బిడ్డలనిద్దరినీ నిద్రపుచ్చి యువతలికి వచ్చి కూర్చున్నది. కూర్చుని ఉన్న పన్నా వారి కంటపడ్డంతోనే క కంగారుపడి లేచింది. ఇప్పుడొచ్చావేంటి వారి అని ఆత్రంతో అడిగింది. ఏమని చెప్పను పన్నా, మన బాబు ప్రాణానికే వచ్చింది మోసం. కాసేపట్లో వస్తున్నాడు దుర్మార్గుడు కత్తి పట్టుకొని అన్నాడు. మరి చెప్పలేకపోయాడు. ఆ బిడ్డ అంటూ పెద్దగా నిట్టూర్చి పడిపోయింది పన్నా. వారి ఆమెను లేవదీశాడు. పన్నా, దుఃఖానికి సమయం కాదిది. మన బాబును మనం రక్షించుకోవాలి. ఈ సంగతి ఆలోచించు ముందు. వచ్చేస్తున్నాడు కాలయముడు అంటూ వాపోయాడు. త్రుటికాలం యోచించింది పన్నా. అంతలోనే మెరుపు మెరిసినట్టు ఆమె ముఖం వికసించింది. తక్షణమే పన్నా నిద్రిస్తున్న బిడ్డల దగ్గరకు వెళ్ళింది. తన కొడుకు చింకి గుడ్డలు తీసి రాజపుత్రునికి తొడిగింది. గబగబా ఒక పాత గుడ్డల బుట్టలో పడుకో పసివాణ్ణి పడుకోబెట్టి వారి నెత్తిమీద పెట్టింది. వారి, ఈ బుట్టలో ఉన్నాడు మన బాబు. తిన్నగా పట్టుకు వెళ్ళి ఫలానా ఊర్లో అరహర్ అనే వర్తకునికి అందజేయి. అతను బాబును భద్రంగా పెంచుతాడు అని వేగిర పెట్టి పంపించింది. వారి వెళ్ళిపోగానే రాజపుత్రుని దుస్తులు తన కొడుకునకు కట్టబెట్టింది పన్నా. ఎవరైనా రాని ఇక ఏమైనా చేయని, రాణాల సొమ్ము తిన్నందుకు రాజపుత్రుడి ప్రాణం కాపాడగలిగాను, నా రుణం తీరిపోయింది అనుకుంది. తల్లి ప్రాణం ఉండబట్టింది కాదు. రాజపుత్రుని దుస్తుల్లో ఉన్న తన బిడ్డను పన్నా ఒడిలోకి తీసుకుంది. బిడ్డ, బంగారు కొండ, మేవారు ప్రభువుల సొమ్ముతో పెరిగింది ఈ నా శరీరం. రాజపుత్రుని రక్షించవలసిన బాధ్యత నా పైన పడింది. ఇందుకోసం నిన్ను, నా ముద్దుల మూటమైన నిన్ను బలి చేయవలసి వస్తుంది తండ్రి. పసిపాపవైతే ఏమి, నువ్వు ధన్యుడవి. నీ ఒంటి రక్తధారలతో మేవార్ రాజ్యం చిగురులు తొడగబోతుంది అంటూ జలజల కన్నీళ్లు రాల్చింది. మళ్ళీ బిడ్డను పడుకోబెట్టి ఆ క్షణం ఎప్పుడా అని నిరీక్షించసాగింది. అర్ధరాత్రి, కటిక చీకటి. వనవీరుడు రానే వచ్చాడు. మర్యాద కోసం పన్నా ఒసిలి నించుంది. బిడ్డ దగ్గరకు వెళ్ళాడు వనవీరుడు. పన్నా, రాజపుత్రుడు క్షేమమేనా అని కుశల ప్రశ్న వేశాడు. పన్నాకు నోటిలో మాట పెగిలింది కాదు. ప్రళయ భయంకరుడు నిర్దయుడు అయిన వనవీరుడు బాకుదూసి బిడ్డడిని ఒక్కపోటు పొడిచాడు. కెవ్వుమని ఒక కేక వేసి పసివాడు చనిపోయాడు. పిట్టకు తెలియకుండా పారిపోయాడు వనవీరుడు. పసివాడు వేసిన కేకకు పరుగులెత్తుకుంటూ వచ్చారు ప్రజలు. ఏముంది, కన్నులు మునిగిపోయేటువంటి నెత్తురు కొలను. ఆ నెత్తురు కొలనులో స్మృతి తప్పి పొర్లాడుతున్న పన్నా ఉపచారాలు చేశారు. తేరుకుందామె. ఇదంతా ఏమిటి అని గుచ్చి గుచ్చి అడిగారు అందరూ. గొప్ప అంతస్తు గల పన్నా కాస్తంతైనా తెలియనీలేదు. ఏమి కావలసింది రాజపుత్రుని రక్షించడమే కదా, వనవీరుని పైన కసి తీర్చుకోవడం కాదు. చెప్పలేనన్నది. ఈ వార్త నగరమంతా అల్లుకుంది. పన్నా స్థితికి అందరూ పరితపించారు. గుట్టు బయటపడుతుందనే బిడియంతో పన్నాను పట్నం బయటికి పంపించి వేశాడు వనవీరుడు. ఏమైతేనే రాజపుత్రుడు అక్కడ వర్తకుని ఇంటిలో సురక్షితంగా పెరుగుతూనే ఉన్నాడు. మేవార్ నుంచి పంపివేయబడిన పన్నా మళ్ళీ ఆ వర్తకుడి ఇంట్లోనే పనికి కుదురుకుంది. అక్కడ మళ్ళీ తన చేతులతో ఆ రాజపుత్రుడిని పెంచుకునే అవకాశం కలిగింది. ఈ సంఘటనలు పన్నాకు ఎంతో తృప్తిని కలిగించాయి. మరికొద్ది కాలానికే వనవీరుడికి పాపం బద్దలైంది. వాడు చేసిన వ్యూహం వెల్లడైంది. ప్రజలు తిరుగుబాటు చేశారు. వాణ్ణి ఉరితీసి చంపారు. తరువాత పన్నా చేతిలో పెరిగిన ఉదయసింగే గద్దెనెక్కాడు. జీవితాంతం వరకు పన్నా మహారాణా ఉదయసింగ్ని కనిపెట్టుకునే ఉంది. సాటిలేని త్యాగం చూపిన పన్నా పవిత్రనామం మేవార్ రాజ్య చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించబడి నేటికి స్మరించబడుతూనే ఉంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.